పార్టీ అభ్యర్థిగా ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేస్తున్నటువంటి తాడిపత్రి చంద్రశేఖర్ గారికి ముఖ్యమంత్రి గారు అధికారికంగా నామినేషన్ అప్పుడు సబ్మిట్ చేయాల్సిన బీఫామ్ను పంపిస్తూ అందజేయమని చెప్పారు. అందరూ కూడా మన నాయకుడు, మన జననేత, మన జగనన్నను ముఖ్యమంత్రి చేయడానికి జరుగుతున్న ఎన్నికల్లో why not one seventy five అన్న జగనన్న నమ్మకాన్ని నిలబెట్టడానికి జరుగుతున్న ఎన్నికల్లో ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క నాయకుడు కూడా స్థానిక అభిప్రాయ భేదాలతో సంబంధం లేదు. ఇది మన పార్టీ గెలుపు కోసం జరుగుతున్న ఎన్నికలు. మన నాయకుడు ఇచ్చిన పిలుపు why not one seventy five అన్న దాన్ని నిజం చేయడానికి జరుగుతున్న ఎన్నికల్లో మన యొక్క ఎర్రగొండపాలెం అభ్యర్థి యొక్క మెజారిటీ అత్యధికంగా మెజారిటీ గెలిపించాల్సిన అవసరం ఉంది. ఇది జగనన్నకు మంచి మెజారిటీతో తాడిపత్రి చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారిని గెలిపించి జగనన్నకు కానుకగా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీ అందరి సమక్షంలో చంద్రశేఖర్ అన్నకు అధికారికంగా వచ్చినటువంటి అందజేస్తున్నాం. మీ అందరి ఆశీర్వచనాలు అందించమని ప్రార్థిస్తున్నాం.